ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి గ్రహించుకునే మంచి మనసు దయచేయమని ఈ చిన్న ప్రార్థనని క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా శ్రావ్య. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు యోబు గ్రంథం ఎందుకు నేర్చుకోవాలి. బైబిల్ మొత్తం ప్రేమ అనే పదం మీద ఆధారపడి ఉంది. యోబు గ్రంథం సహనం అనే పదం మీద ఆధారపడి ఉంది. సహనం సహనం నేర్చుకోవడం కోసం మనం యోబు గ్రంథం నేర్చుకోవాలి. శ్రమ దేవుని పర్
మన
దేవుని పర్మిషన్ లేకుండా ఏది జరగదు అని యోబు ఈ గ్రంథం తెలియజేస్తుంది.
ఈ గ్రంథం ఈ గ్రంథం యోబు గ్రంథం అని మరొక పేరు మరొక పేరు
యోబు గ్రంథం మరొక పేరు సహనం.
మనం శ్రమలను సహి
తమ శ్రమలను మన శ్రమలను సహి మనం శ్రమలను సహిస్తేనే సహనం వస్తుంది.
సహి సహనం వస్తుంది.
సహనం
మనందరి జీవితాలలో
సహనం మన జీవితాల్లో అలవర్చుకోవాలి. దేవు
సహ సహనం అలవర్చుకోవడం కోసం
దేవ్ సహనం అలవర్చుకోవడం కోసం
యోబు గ్రంథము.
యోబు గ్రంథమును నేర్చుకోవాలి.
వెరీ గుడ్ వచ్చి.